Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మాకు అత్యంత ప్రియులైన దేవుని ప్రియులందరికీ యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియచేస్తున్నాను. మీ అందరు బాగున్నారా? మీ అందరు బాగుండాలని, ఆరోగ్యంగా ఉండాలని మీకోసం ప్రార్థన చేస్తున్నాం. ప్రభు కృప మీ అందరికి తోడై ఉండునుగాక. దేవుని బిడ్డలారా, రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ప్రవేశించడమే కాదు, ఐదు మాసాలు పూర్తి చేసుకొని ఆరవ మాసంలో అడుగు పెట్టడానికి ప్రభు ఇచ్చిన అధికమైన కృపను బట్టి ప్రభుని ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాను. నేను ఈ విషయాన్ని మీకు జ్ఞాపకం చేయాలని పరిశుద్ధాత్మ దేవుని చేత ప్రేరేపించబడుతున్నాను. మీరు ఆరో మాసంలో సరదాగా అడుగు పెట్టారని ఎప్పుడు అనుకోవద్దు. ఎందుకంటే భూమి మీద బ్రతుకున్న వారు చాలామంది ఆశపడ్డారు ఆరో మాసం చూడాలని, కానీ వారు చూడలేకపోయారు. ఐదో మాసంలో గతించిన వారు, కాలగర్భంలో కలిసిపోయిన వారు చాలామంది ఉన్నారు. ఆరవ నెలలో ఉన్నతమైన కార్యాలు చూడాలని ఆశించిన వారు చాలామంది ఉన్నారు, కానీ వారు చూడలేకపోయారు. నీవు నేను ఆరవ నెలలో అడుగు పెట్టామంటే కేవలం దేవుని కృప అనే విషయం మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఆయన కృప లేనిదే మనం అడుగు పెట్టేవారిమి కాదు. ఏదేమైనా రెండు వేల ఇరవై ఐదు ఐదు మాసాలు ప్రభు మనల్ని కాచి కాపాడి భద్రపరిచి ఆరోగ్య విషయంలో, ఉద్యోగాల విషయాల్లో, వ్యాపార విషయంలో, పనిపాట్లలో, ప్రాముఖ్యంగా ప్రయాణాలలో దేవుడు మీకు తోడై ఉండి ఆరవ నెలలో ప్రవేశించే భాగ్యం ఇచ్చిన దేవునికి మహిమ, ఘనత, ప్రభావాలు కలుగునగాక. మరి ఆరో మాసంకి దేవుడు మీతో ఒక చక్కని మాట తెలియచేయాలని నా హృదయలో ఒక చక్కని మాట ఉంచాడు. ఒకసారి ఆ మాట చదువుకుందాం. రోమా పత్రిక పన్నెండవ అధ్యాయం పన్నెండవ వచనం. నిరీక్షణ గలవారై సంతోషించుచు శ్రమయందు ఓర్పు గలవారై ప్రార్థనయందు పట్టుదల కలిగి ఉండుడి. శ్రమయందు ఓర్పు గలవారై. శ్రమలు అందరికి వస్తాయి. శ్రమలు లేని నరుడు భూమి మీద ఎవ్వరు లేరు. ఏదో ఒక స్థాయిలో వారికి శ్రమ. ఉన్నవారికి ఉన్నతమైన స్థాయిలో శ్రమ, తక్కువ స్థాయిలో ఉన్న వారికి తక్కువ స్థాయిలో శ్రమ. ఎవరినైనా తీసుకోండి, వారు తెల్లవారా నల్లవారా, డబ్బున్నవారా డబ్బు లేనివారా, ధనికులా పేదవారా, చదువుకున్నవారా చదువుకోలేనివారా, మీరు ఎవరినైనా తీసుకోండి, ప్రతి ఒక్కరికి శ్రమ అనేది ఖచ్చితంగా ఉండిద్ది. అయితే రోమా సంఘానికి పౌలు గారు తెలియచేస్తుంటాడు, శ్రమయందు ఓర్పు కలిగి ఉండండి. ఓర్పు ఎప్పుడు మనకు వచ్చిందో తెలుసా? ఆ పక్కనే ఒక చక్కని మాట రాయబడి ఉంది.
ఆ శ్రమయందు ఓర్పు గలవారై ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండండి. ఎవరైతే ప్రార్థనలో పట్టు విడవకుండా ఉంటారో వారు శ్రమల్ని అధిగమించగలరు. ఎవరైతే ప్రార్థన చేయడానికి వేగిరపడతారో వారు శ్రమలను దాటగలరు. ఎవరైతే దేవునితో సహవాసాన్ని ఏర్పాటు చేసుకుంటారో వారు శ్రమలలో ఓర్పు గలవారై గొప్ప కార్యాలు చూడడానికి వీలు కలిగిద్దన్న విషయాన్ని సేవకుడిగా మీకు మనవి చేయుచున్నాను. శ్రమలో కృంగిపోతున్నావంటే నువ్వు ఆలోచన చేయాలి. You are so aware to God. దేవునికి దూరం అయ్యేవేమో. దేవునికి సమీపంగా ఉన్నవారు, దేవునితో సహవాసం చేసేవారు, దేవునితో మాట్లాడేవారు, దేవునితో ఒక మంచి అనురాగ సంబంధాన్ని పెట్టుకున్నవారు ఇహపరమైన శ్రమలను అధిగమిస్తారు. అది ఖచ్చితం. ఒకవేళ చిన్న చిన్న శ్రమలకే నువ్వు పడిపోతున్నావేమో, చిన్న చిన్న శ్రమలకే దేవుని మందిరానికి దూరం అవుతున్నావేమో, చిన్న చిన్న శ్రమలకే సంఘానికి ఎడబాటుగా మారిపోతున్నావేమో, చిన్న చిన్న శ్రమలకే దేవుడు లేడు అని నీ నాలుక పలుకుతుందేమో, చిన్న చిన్న శ్రమలకే దేవునికి దూరమైపోతున్నావేమో. ఎందుకు తెలుసా? You are not praying. నువ్వు ప్రార్థన చేయట్లేదు. If you are a person who prayer who do prayer, నువ్వు ఒకవేళ ప్రార్థన చేసే వ్యక్తివైతే శ్రమ నుండి ఖచ్చితంగా నువ్వు తప్పించబడతావు. ఆ శ్రమలో ఓర్పు కలిగిన వ్యక్తిగా ఉంటావు. మొదటి పేతురులో పే మొదటి పేతురు రాసిన పత్రికలో ఈ మాట ఉండిద్ది, తగిన సమయమందు ప్రభు మిమ్మల్ని హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన రెక్కల కింద దీన మనస్సు కలిగి ఉండండి. There is a time. ఒక టైం అనేది ఉంది. ఖచ్చితంగా ప్రభు హెచ్చిస్తాడు, శ్రమల నుండి బయటికి తీసుకొస్తాడు, ఇబ్బందుల నుండి బయటికి తీసుకొస్తాడు, ఆర్థిక ఇబ్బందుల నుండి బయటికి తీసుకొస్తాడు, ఆర్థిక కొలిమిలో నుండి బయటికి తీసుకొస్తాడు, బలహీనత నుండి బయటికి తీసుకొస్తాడు. అప్పటిదాకా ప్రార్థనలో పట్టుదల, ప్రార్థనలో పట్టుదల. యేసు నామములో జూను మాసం అంతా మీ కుటుంబాల్లో ప్రార్థన మీద పట్టు మీరు కలిగి ఉందురుగాక. దేవునితో సహవాసము చేయుదురుగాక. దేవునితో ఒక నిత్య నిబంధన ఏర్పాటు చేసుకుందురుగాక. ఏ కుటుంబం అయితే ప్రార్థనలో పట్టు విడవకుండా ఉండిద్దో ఆ కుటుంబం శ్రమలో ఓర్పు కలిగి దేవుడిచ్చే ఆశీర్వాదాలు చూస్తారని సేవకుడిగా మీకు మనవి చేయుచున్నాను. ఐదు మాసాలు ఎలా గడిచినాయో పక్కన పెట్టండి. ఈ ఆరో మాసం ప్రార్థనలో పట్టుదలగా ఉండండి. శ్రమలో గొప్ప విజయము, ఇబ్బందులో గొప్ప విజయము. సాతాను ఓడిపోతాడు, మీకు విజయం కలిగిద్ది. ప్రభు అట్టి కార్యము నిశ్చయముగా మీ జీవితాల్లో జరిగించునుగాక. God bless you.